rk beach తీరం మరోసారి భయపడుతుంది. తీరం భారీగా కోతకు గురవుతుంది. కెరటాలు ఉవ్వెత్తున ఎగసి పడుతూ ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా ఈ తీరం చూడొచ్చు, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ తీరం భారీగా కోతకు గురవుతుంది. సముద్రం అలలు ముందుకు చొచ్చుకు వస్తున్నాయి. జీవీఎంసీ, విఎంఆర్డీఏ ప్రత్యేకంగా సందర్శకుల కోసం ఇక్కడ కోకోనట్ ఏరియాను ఏర్పాటు చేసింది. దానికి ఆనుకొని ప్రత్యేకంగా ఈ రాళ్లను కూడా బండరాలను పెట్టి ఈ ఇనుప జాలిని కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. ఎందుకంటే కెరటాలు ఒకవేళ వస్తే ఈ రక్షణగా ఉంటాయని ఈ ఇనుప జాలీలు, రాళ్లు కూడా ఏర్పాటు చేసింది. అయితే ఈ కెరటాల ఉధృతి ఏ స్థాయిలో ఉందంటే ఈ రాళ్లు పూర్తిగా ఆ కొట్టుకు వచ్చేసే పరిస్థితులు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ తీరం వెంబడి కూడా చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉంది. ఇది ఇప్పుడు సందర్శకులకు తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. ఎందుకంటే ఆదివారం నాడు పౌర్ణమి వచ్చింది, సముద్రం ఆటుపోట్లు సహజం. దీంతోపాటు ఈ సెప్టెంబరు మధ్య నెల నుంచి జనవరి వరకు ఈ ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపుకు సముద్రపు కరెంట్స్ అనేవి వీస్తూ ఉంటాయి. గాలుల తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఈ కారణంగానే బహుశా ఈ సముద్రపు కోతకు గురైందని నిపుణులు అంచనా వేస్తున్నప్పటికీ ఇది భారీగా కోత ఏర్పడడం, దీంతోపాటు కొన్ని సందర్భాల్లో పక్కనే ఉన్న చెట్లకు సంబంధించిన ఈ మొదళ్ళు కూడా బయటకు వచ్చే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. దీంతో ఒక్కసారిగా తీవ్ర భయాందోళనలు రేగుతున్నాయి. అయితే దీనిపై ఇప్పటికే అధికార యంత్రాంగం ప్రత్యేకంగా దృష్టి సారించింది. దీనిపై 200 కోట్లతో కేంద్రానికి విఎంఆర్డీఏ ఇటీవలే ఒక ప్రతిపాదన కూడా పంపించింది, ఈ తీరంలో కోత గురవకుండా రక్షణ చర్యలు చేపట్టేందుకు. అసలు ఇదే అంశమే మనం మాట్లాడుతూ కొంతమంది స్థానిక మత్స్యకారులు ఉన్నారు. ఈ సముద్ర తీర కోత అనేది ఇంకెప్పుడైనా జరిగిందా ఇంతకుముందు?
ఇంతకుముందే ఎప్పుడు లేదండి. ఇప్పుడిప్పుడే 4-5 రోజుల ముందే ఇలా వచ్చింది.
ఓకే.
ఎప్పుడు ఏ సంవత్సరం లేదు ఇలాగ.
ఎంత రాళ్ళు కూడా కొట్టుకెళ్ళిపోతున్నాయి కదా.
అంటే గాలి వల్ల కొన్ని ఊపు, సముద్రం ఊపు వల్ల అలా వస్తుంది. అప్పుడు వచ్చి ఇది కొట్టుకొని తీరు మొత్తం అంతా దెబ్బే.
ఓకే
ఈ మధ్యలో ఇలా కొట్టింది 5 రోజులు బట్టి, 5 రోజుల ముందు.
ఓకే. అంటే ఎంత వెనక్కి ఉండేది సముద్రం, ఇప్పుడు ఎంత ముందుకు వస్తుంది?
సముద్రం చాలా ముందుకు వస్తుందండి. అంటే ఊపు వల్ల నాయాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఆ నాయ వల్ల వస్తుంది, కెరటాల వల్ల.
ఓకే ఓకే. సో ఇది గతంలో ఎన్నడూ చూడలేదు. ఇది భారీగా ఈ కోతకు గురవుతుంది సముద్రం అని స్థానికంగా ఉన్న మత్స్యకారులు కూడా చెప్తున్నారు. అయితే శాస్త్రవేత్తల ప్రకారం దీనికి అనేక కారణాలు ఉన్నాయి. గతంలో హుదూద్ సమయంలో లోపల ఇది పూర్తిగా ఆ సముద్ర కెరటాలు తీరం వరకు, గోడ వరకు కొట్టుకొచ్చాయి. అయితే దీన్ని నివారించేందుకు సముద్రం లోపల ఉన్న ఇసుకను తీరం వెంబడి డ్రెడ్జింగ్ చేసి వేశారు. అయితే ఇది మళ్ళీ తన సహజంగానే నేచురల్గానే ఈ శాండ్ అందరికీ తనలోకి లాక్కుంటుందని సముద్ర అధ్యయన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీంతోపాటు ఆ సముద్రంలో ఈ సీజన్లో తరచూ ఒకదాని తర్వాత ఒకటి అల్పపీడనాలు, వాయుగుండాలు ఏర్పడడం కూడా ఈ సముద్రపు ఆటుపోట్లు, కెరటాల తీవ్రతకు కూడా ఒక కారణమని సముద్ర అధ్యయన శాస్త్రవేత్తలు చెబుతున్నప్పటికీ ఇది భారీగా తీరం కోతకు గురవడం, ఇది రక్షణకు ఏర్పాటు చేసిన ఈ ఇనుప జాలీలు సైతం చొచ్చుకొని లోపలికి వెళ్ళి పూర్తిగా ఇసుకను కోరి ఆ రాళ్లను సైతం బయటికి లాగే పరిస్థితి కెరటాలకు, బలమైన కెరటాలు వస్తుండడంతో ఇప్పుడు ఒకంత తీరంలో తీవ్ర ఆందోళన లేగింది. కెమెరా పర్సన్ ప్రసాద్తో కాజా, TV9 Visakhapatnam.